అనకాపల్లి ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి బయటికి రాకపోతే ఉత్తరాంధ్ర ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోతారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ వ్యాఖ్యానించారు.
తక్షణమే వైసీపీలో ఉన్న ఉత్తరాంధ్ర నాయకులందరూ ఆ పార్టీకి రాజీనామా చేసి ప్రజల మనసులు గెలుచుకోవాలని అన్నారు. సీనియర్ నాయకుడు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తమ ఇద్దరు కుమారులు దాడి జైవీర్, దాడి రత్నాకర్ కుటుంబ సభ్యులు అనుచరులతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దాడి వీరభద్రరావును తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శనివారం కలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభ పరిణామం అంటూ దాడి వీరభద్రరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ దాడి వీరభద్రరావు లాంటి నాయకులు రాష్ట్ర ప్రయోజనాలకు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కుటుంబంతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం గొప్ప విషయమన్నారు. ఉత్తరాంధ్రకు చెందిన ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు దాడి వీరభద్రరావు బాటలోనే పయనించి ఆ పార్టీ నుంచి బయటకు రావాలని అన్నారు. ఇదిలా ఉండగా మంత్రి గుడివాడ అమర్నాథ్ కు రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ దక్కదని దాదాపుగా ఖరారైన పరిస్థితులలో ఏ ఒక్క వైసీపీ నాయకుడు గాని కార్యకర్త గాని అమర్కు అనుకూలంగా మాట్లాడడం లేదని అన్నారు. తాను ఇదే విషయమై అనకాపల్లిలో ప్రజల స్పందన తెలుసుకునేందుకు ప్రయత్నించగా గుడివాడ అమర్ కోసం ప్రజలు హేళనగా మాట్లాడుతున్నారు. పరిశ్రమలు, IT శాఖ మంత్రిగా ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారం పరిరక్షణతో సహా నూతన పరిశ్రమలు తేవడంలో అమర్ పూర్తిగా విఫలమై తన చేతకానితనాన్ని చాటుకున్నారని చెప్పారు. అతను మంత్రిగా కంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విమర్శించడానికే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని ప్రజలు అభిప్రాయపడుతున్నారని అన్నారు. అతను అయినప్పటికీ పారిశ్రామిక అభివృద్ధికి తాను ఎంతో చేశానని చెప్పుకుంటున్న అమర్ తనతో చర్చకు రావాలని అన్నారు. సోమవారం తను మళ్లీ అనకాపల్లి వస్తానని, ఇప్పుడు చర్చకు సిద్ధమని ప్రశ్నించారు. లేదా విశాఖపట్నంలో అయినా చేసిన అభివృద్ధి ఏమిటో చర్చకు రావాలని బివి రామ్ సవాల్ చేశారు. ఇదిలా ఉండగా గుడివాడ అమర్కు బొడ్డేడ ప్రసాదరావు లాంటి బినామీలు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జైలులోకి వెళ్లడం ఖాయమని అన్నారు.
మాట్లాడితే కామెంట్ చేసాం. తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్ట్ పెట్టారు, ఆ స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడాం. అందువల్ల ఇప్పటికైనా సరే నీ తండ్రి గురునాథరావు నేర్చుకో. నువ్వు ఊసురు లేక పార్టీలు మారే తప్ప అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఇదే అనకాపల్లి ప్రజలు నువ్వు ఎప్పుడు పోతావని హర్షించారు. ఇవాళ చోడవరం ప్రజలు కూడా నువ్వు వస్తావంటే మాకు వద్దు ఈ అమరని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా నువ్వు అభివృద్ధి చేసావంటే సోమవారం నాడు అనకాపల్లి కానీ లేదా విశాఖపట్నం కానీ ముఖాముఖి చర్చ రాఘవం పిలిపిస్తాం. ఒక పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి స్టీల్ ప్లాంట్ పోతుంటే కనీసం మాట్లాడలేకపోతున్నాం. తమిళనాడు సేలంలో కానీ కర్ణాటక భద్రావతిలో కానీ అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టుకుని చేస్తుంటే అక్కడ ముఖ్యమంత్రి అడ్డుకున్నారు. మరి ఇక్కడ నువ్వు పుట్టక ముందు స్టీల్ ప్లాంట్ పుట్టింది. అలాంటి స్టీల్ ప్లాంట్ నాశనం అవుతుంటే కనీసం స్పందన లేదు, భజన చేసుకుంటున్నారు. దాన్ని ఒకటే పిలిపిస్తున్నాను, ముఖ్యంగా అమర్ వెనకాల ఉన్న బినామీలు మొత్తం అందరినీ రేపు అరెస్ట్ చేస్తాం. ముఖ్యంగా బొడ్డేపల్లి ప్రసాద్ ఇలా చాలా మంది బినామీలు ఉన్నారు. ఈ బినామీలందరినీ దాడి వీరభద్ర గారి నాయకత్వంలో ప్రజలందరూ నడవబోతున్నారు. అంతేగా రేపు మొత్తం ఉత్తరాంధ్ర స్వీప్ చేయబోతున్నాం. ఒక్క సీట్ కూడా వైసీపీ గెలవదు. ఒక వైసీపీ ఉత్తరాంధ్ర కాదు, మొత్తం 175కి 170 స్థానాల్లో జనసేన టీడీపీ పార్టీ కూటమి గెలవబోతుంది. ఇది ఒకటే పిలిపిస్తున్నాను, నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ ఎలాగైతే పోరాడామో అదే స్ఫూర్తితో నేటి ముందుకు రావాలి. ప్రతి ఒక్క యువత ఒక సుభాష్ చంద్రబోస్, ఒక భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి మరియు సర్వస్వం కావాలి. యుద్ధం చేస్తుంది ఏదో నా కోసమో చంద్రబాబు కోసమో పవన్ కళ్యాణ్ కాదు, తెలుగు జాతి కోసం. ఈ తెలుగు జాతికి చంద్రబాబు కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి. అంతే ఒకటే పిలిపిస్తాను, 5 కోట్ల మంది ప్రజలకి ఆలోచించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామా, మళ్ళీ జగన్ చేతిలో పెట్టి రేపు మీ ఆస్తులే లాక్కుంటాడు. ఇవాళ మనం కొత్తగా చూసాం, కొత్త చట్టం తీసుకొస్తున్నాడు అంటారు. మన ఆస్తులు అంటే ఆ దగ్గర పెట్టాలంటే జిరాక్స్ కాపీ ఇస్తారండి. ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మరి నిజంగా రేపు కానీ మళ్ళీ జగనే చేస్తే మొత్తం నడి రోడ్డులో పెట్టి మనందరూ లాగేస్తారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, స్వతంత్ర పోరాట ఉద్యమ స్ఫూర్తితో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో స్వతంత్ర ఎదిగేద్దాం. చంద్రబాబు నాయుడు గారికి స్టాండింగ్ ఫామ్ ఇచ్చి 170 గెలిపించి తెలుగు జాతి నిలబెడదాం. అన్న ఎన్టీఆర్ పార్టీకి చావు లేదని చెప్పడానికి వీరభద్ర మనం చేస్తారు. జై హింద్.
గత 5 ఏళ్ల నుంచి కూడా ప్రజాస్వామ్యం రక్షించబడాలి అనేటువంటి పిలుపుతో అనేక ఉద్యమాలను ఆయన చేస్తుండడం నేను చూస్తున్నాను. అలాగే మీడియాలో కూడా చాలా ప్రముఖంగా కనిపిస్తూ మంచి సందేశాలని ఇవ్వడం, ప్రధానంగా ఇవాళ కూడా మరి నా దగ్గరకు వచ్చే అభినందించినందుకు ఈ రామ్ గారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో చారిత్రాత్మకమైనటువంటి ఆవశ్యకత ఉంది. ఏంటి అంటే ప్రస్తుత ప్రభుత్వాన్ని దించాలి, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. ఇది మీకోసం, నా కోసం, ఎవరి కోసం చేసేది కాదు. ఈ రాష్ట్రాన్ని పరిరక్షించడం కోసం, ప్రజలు సురక్షంగా ఉండడం కోసం, ప్రజలు చెడిపోకుండా ఉండడం కోసం, ప్రజల ఆస్తులు అన్యాక్రాంతం అయిపోకుండా, కబ్జాకి గురి కాకుండా ఉండడం కోసమైనా ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజల మీద ఉంది. అందుచేత రామ్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని, ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజల ప్రయోజనాల్ని కాపాడుకుందాం అనేటువంటి వారందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొని చంద్రబాబు గారి గెలుపు కోసం ప్రధాని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసేటువంటి పోరాటానికి మద్దతు ప్రకటించడానికి ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.